సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పవన్ చేతికి పవర్ వచ్చింది. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా ఆయన బుధవారం బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించగానే ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. గతంలో ఏవైతే హామీలు ఇచ్చారో వాటిపైనే రెండు సంతకాలు చేశారు. మొదటి సంతకం ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన సంబంధిత పనులకు అనుసంధానించి నిధులు మంజూరుపై చేశారు. ఈ హామీని గతంలో పవన్ హామీ ఇచ్చారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేశాం. ఈ అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టబోతున్నాం. మహిళా దినోత్సవం రోజున పురస్కరించుకుని రైతులకు జనసేన ఇస్తున్న మాట ఇది. రైతు ఆడపడుచుల విన్నపాలు అందిన తర్వాత వచ్చిన ఆలోచనే ఇది అని రెండు వేల పంతొమ్మిదిలో మహిళా దినోత్సవ వేడుకలో జనసేనని మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాటను pawan kalyan నిలబెట్టుకుంటూ మొదటి సంతకం ఆ ఫైల్ పైనే చేశారు. గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాలు నిర్మాణానికి రెండవ సంతకం చేశారు pawan kalyan. ఈ హామీని రెండు వేల ఇరవై మూడులో ప్రజలకిచ్చారు. వైసీపీ హయాంలో పంచాయతీకి నిధులు మళ్లించడంతో సర్పంచులు ఆందోళనలు చేయగా వారికి పవన్ అప్పట్లో మద్దతు ప్రకటించారు. వారికి అండగా నిలబడ్డారు. వివిధ గ్రామాల సర్పంచులతో సమావేశమై సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ హయాంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిందని విమర్శలు గుప్పించారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు పక్కదారి పడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మారుమూల తండాలు అభివృద్ధి జరగడం లేదని పవన్ ఆందోళన వ్యక్తం చేశారు. పంచాయతీ వ్యవస్థ బలోపేతానికి జనసేన కట్టుబడి ఉందని, గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యానికి కృషి చేస్తామని, అధికార రంగంలోకి వచ్చాక పంచాయతీ వ్యవస్థ నిధులు అభివృద్ధి చేసి విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. చెప్పినట్టుగానే పంచాయతీరాజ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించగానే గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాలు నిర్మాణానికి రెండవ సంతకం చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు.
ఏం పరిస్థితులు మరి ఇక్కడ ఏముందంటే ఇంత కేంద్రం నుంచి నిధులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలి, అన్ని రకాలుగా ఇంత నిధులు ఉండి కూడా ఎందుకు ఈ పరిస్థితులు ఉన్నాయని కూర్చోబెట్టి మనం పరిశీలిస్తే ఎక్కడో దీనికి చాలా చాలా సమస్యలు ఉన్నాయి. అందరూ ఈ రోజున ఒక్క వైసీపీ ఒక్కటే ఇది చేసింది కాదు, ఇది గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని దశాబ్దాలుగా దీన్ని నిర్వీర్యం చేసుకుంటూ వస్తున్నారు కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఈ రెండే కాదు, మిగతా హామీలను కూడా అమలు చేయడానికి పవన్ కసరత్తు చేస్తున్నారు. బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే మొత్తం పది గంటల సేపు ఆయన సమీక్షలు నిర్వహించారు. ఆయా విభాగాల అధికారులతో కీలక అంశాలపై చర్చించారు. ప్రస్తుతం జరుగుతున్న పనుల పురోగతి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉదయం గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు pawan kalyan. మధ్యాహ్నం నుంచి అటవీ పర్యావరణ శాఖ ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. ఆయా శాఖలతో అంశాల వారీగా అధికారుల నుంచి వివరాలు అడిగి వాటిని ఆయనే స్వయంగా నోట్ చేసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.